నీ పిల్లల విషయంలో సరి అయిన ఎన్నిక చేసుకుంటావు, నీ కుటుంబం విషయంలో సరి అయిన ఎన్నిక చేసుకుంటావు, నీ ఆరోగ్యం విషయంలో, నీ విషయంలో సరి అయిన ఎన్నిక చేసే నువ్వు 5 సంవత్సరాలు ఈ దేశాన్ని పాలించే ఒక వ్యక్తిని ఎన్నిక చేసే విషయంలో నువ్వు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి? దేన్ని ఎన్నిక చేసుకుంటే ఇంకో 5 సంవత్సరాలు మనం బతకొచ్చు? దేనికి ఓటేస్తే మనం ఇంకో 5 సంవత్సరాలు శాంతితో సమాధానంతో ఇండియా బ్రతకొచ్చు? డబ్బులు తీసుకొని ఓట్లు వేసేటోళ్ళు ఉన్నారు, మా బంధువు కదా అని ఓటేసేటోళ్ళు ఉన్నారు, వాడు కదా వీడు కదా గొప్పోడు కదా అని ఓట్లు వేసేటోళ్ళు ఉన్నారు. అది కాదు మనకు కావాల్సి. మానవత్వాన్ని కాపాడే వానికి ఏం చేయాలి? మనం సపోర్ట్ చేయాలి, నిలబడాలి. అంతేగాని డబ్బులు ఇస్తేనో అది చెప్తానో ఇది చెప్తానో ఓటేసే వ్యక్తులు ఉండొద్దు, ఎన్నుకునే వ్యక్తులు ఉండొద్దు. అది మతాలను బట్టి చిచ్చు పెట్టే పార్టీలు ఉన్నాయి. మీకు అందరూ తెలుసు మణిపూర్లో జరుగుతున్న గొడవలు, అవి ఇప్పటికీ ఇంకా ఆగలే. మీకు కొన్ని ఫోటోలు చూపిస్తే మీరు చచ్చిపోతారు ఫస్ట్. సో ఎన్ని గొడవలు జరుగుతున్నా పట్టించుకొని ప్రధానమంత్రి అక్కడ దాని గురించి ఒక మాట కూడా ఆయన. మరి ఎవరు ఓట్లు వేస్తే గెలిచిండు ఆయన? మణిపూర్లో ఉన్న వాళ్ళు ఓట్లు వేస్తే గెలవలే, మనుషులు అందరూ ఓట్లు వేస్తే గెలవలే ఆయన. కానీ ఆయన స్పందించడం లేదు.